Doctor Ushma skin and hair క్లినిక్లో మీ చర్మం, జుట్టు సమస్యలకు సరికొత్త పరిష్కారాలు అందిస్తున్నాం. మొటిమలు, చర్మ దురద, వయసు కారణంగా వచ్చే చర్మ సమస్యలు లేదా జుట్టు సమస్యలైనా మేము మీకు సరైన చికిత్సను అందిస్తాం. మా విజయవాడ మరియు మచిలీపట్నం బ్రాంచీల్లో మీకు సౌకర్యంగా సేవలు అందిస్తాం. నేడు మమ్మల్ని.
అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఎంత ప్రయత్నం చేస్తున్నా అమరావతి విషయంలో, పోలవరం విషయంలో, అభివృద్ధి విషయంలో, పరిశ్రమల విషయంలో, ప్రాజెక్టుల విషయంలో, సంక్షేమ పథకాల విషయంలో, సూపర్ సిక్స్ విషయంలో, సూపర్ సిక్స్ ఆల్రెడీ తల్లికి వందనం వేశారు, ఇంకో నాలుగైదు రోజుల్లో అన్నదాత సుఖీభవ వేస్తారు, ఆగస్టు పదిహేను నుంచి కూడా ఉచిత బస్సు అంటున్నారు, ఇలా ప్రయత్నాలు చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం జరుగుతుంది, విద్యా సంస్కరణలు అంటున్నారు, ఏదో ప్రయత్నం చేస్తున్నారు. సో ఇదంతా పాజిటివ్ వస్తున్నప్పటికీ అతిపెద్ద డ్రాబ్యాక్, అతిపెద్ద మైనస్, అతిపెద్ద నెగిటివ్ ఎమ్మెల్యేల కరప్షన్. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు చేస్తున్నంత కరప్షన్ ఇంతకుముందు ఎవరూ చేయలే. ఈవెన్ గత వైసీపీ హయాంలో కూడా ఇంత బీభత్సంగా జరగల, ఇంత చెత్త కరప్షన్, ఇంత చీప్ కరప్షన్ జరగల. సో ఆ విషయం ప్రభుత్వ పెద్దలకు కూడా తెలుసు, తెలియక కాదు. చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, లోకేష్ గారికి తెలుసు. తెలుసు కాబట్టే వాళ్ళు కూడా అలర్ట్ అయ్యారు, చూశారు, వన్ ఇయర్ వదిలేశారు. సర్లే కొత్తగా గెలిచారు కదా, కొంచెం ఎన్నికల్లో బాగా ఖర్చు పెట్టిన వేడి ఉంటుంది కదా, ఆ వేడిలో చేసుకుంటారులే అని చూసి చూడనట్టు వదిలేశారు. కానీ అది శృతి మించింది, తలకు మించిన భారమైంది, విపరీతమైన నెగిటివిటీ వచ్చేస్తుంది. సో ఈ ప్రభుత్వం యొక్క మంచిని ఆ ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతి, చెడు డామినేట్ చేస్తుంది. సో అది ఎంతవరకు ఎంత దారుణమైన ప్రభావం చూపిస్తుంది అనేది ప్రాక్టికల్గా తెలుసుకున్న సీఎం గారు అండ్ లోకేష్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కంట్రోల్ చేయాలి, ఎప్పటి నుంచి కంట్రోల్ చేయకపోతే కష్టమని నిర్ణయానికి వచ్చి ఈ మధ్య ఎమ్మెల్యేల పనితీరు మీద నివేదికలు తెప్పించుకొని సుమారుగా ఒక అరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కంప్లీట్గా కట్టుతప్పారు టీడీపీలో. జనసేన పార్టీలో ఒక ఏడుగురు ఎమ్మెల్యేలు కంప్లీట్గా కట్టుతప్పారు అనేది గమనించి వాళ్ళని ట్రాక్ సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు గత కొన్ని రోజుల నుంచి ఎమ్మెల్యేలను పిలిపించుకుంటూ వాళ్ళకి చాలా జాగ్రత్తగా, ఏ సీరియస్గా క్లాస్ పెట్టలేదు సుమి, వాళ్ళతో ఒక వంద మాటలు మాట్లాడితే తొంభై మాటలు మంచి మాటలే మాట్లాడుతున్నారు. బాగుంది, జాగ్రత్తగా చేసుకో, సో మీకు ఏం నియోజకవర్గం, మనం ఇచ్చిన హామీలు ఏమున్నాయి, మనం ఇంకా ఏమేమి ఇవ్వాలి, ఆ రోడ్డు ఏంటి, ఈ ప్రాజెక్ట్ ఏంటి, కార్యకర్తలు అందరూ సాటిస్ఫై అవుతున్నారా, కార్యకర్తలను చూసుకోండి, ఇదంతా నాలుగు మంచి మాటలు చెప్తూ చివరిలో మాత్రం ఇదిగో నీ మీద ఇవి వచ్చాయి, ఇలా ఉన్నాయంట, నువ్వు పలానా ఇసుక ర్యాంప్ దగ్గర ఇలా వాళ్ళని పెట్టి తీసుకుంటున్నావంట, పలానా మద్యం షాప్ నుంచి ఇంత తీసుకుంటున్నావంట, ఇవి మనకు వచ్చింది, కొంచెం చూసుకో, జాగ్రత్త పడు అని చెప్పి సున్నితంగా మందలిస్తున్నారు. చాలా సున్నితంగా, సింపుల్గా, ఏం సీరియస్గా వెళ్ళట్లేదు. ఒక ఇద్దరు ముగ్గురికి మాత్రం కొంచెం సీరియస్ క్లాస్ అయింది. ఎందుకంటే అక్కడ మరీ ఎక్కువ జరిగి విపరీతమైన కరప్షన్ ఉండేసరికి వాళ్ళ రిపోర్ట్ చూసి టేబుల్ కేసు కొట్టి కొంచెం సీరియస్గా జరిగింది. మిగిలిన వాళ్ళందరికీ కూడా సున్నితంగా మంచి మాటలు చెప్తూ మనం మళ్ళీ గెలవాలి, రాష్ట్రం బాగుండాలి, మనం మళ్ళీ గెలవాలి అంటే ఇప్పుడు ప్రజలు ఇంతకుముందు బాబు గారు చెప్తున్న మాటలు ఏంటంటే అంటే ఇంత ముందులా లేదు పరిస్థితి, కరప్షన్ అనేది ఈజీగా ప్రజల్లోకి వెళ్ళిపోతుంది, ప్రజలు కూడా డిస్కస్ చేస్తున్నారు, చైతన్యం పెరిగింది, ఆ చైతన్యం పెరిగినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ ఫైనాన్షియల్ కండిషన్స్, మీరు ఎంత ఖర్చు పెట్టారు, ఎంత వచ్చింది, ఏం చేస్తున్నారు, ఇదంతా మాట్లాడి కొంచెం మంచి నాలుగు మంచి మాటలు చెప్తున్నారు అనమాట. ఈ క్రమంలోనే రోజుకు నలుగురు ఎమ్మెల్యేలతో భేటీలు జరుగుతున్నాయి. నిన్న మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు అండ్ గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారితో చంద్రబాబు గారు భేటీ అయ్యారు. మ్యాక్సిమం ఇద్దరితో కూడా సానుకూలంగానే జరిగింది, పాజిటివ్గానే జరిగింది, ఏం క్లాసులు పీకల. చివరిలో హెచ్చరించారు, ఇదిగో ఇలా ఇలా జరుగుతుంది, మీ నియోజకవర్గంలో ఇవి ఉన్నాయి, సెట్ చేసుకోండి, జాగ్రత్త చూసుకోండి, మీ నియోజకవర్గాలు గెలవడమే కష్టపడి గెలిచారు, సో దాన్ని మీరు నిలబెట్టుకోవాలంటే ఇంకొంచెం అలర్ట్గా ఉండాలి అని చెప్పి వాళ్ళిద్దరి మీద వచ్చిన కొన్ని అవినీతి ఆరోపణలు ప్రస్తావిస్తూ, వచ్చిన కంప్లైంట్లన్నీ ప్రస్తావిస్తూ అలర్ట్ చేశారనమాట. సో మీకు ఎవరెవరిని అలా పిలిచారు అనడానికి మీకు ఉదాహరణ ఏమి లేదు. ఆ ఎమ్మెల్యేలు సోషల్ మీడియాలో పోస్టింగ్లు చేసుకుంటారు చూడండి, లోకేష్ గారిని కలిసిన ఫోటోలో, బాబు గారిని కలిసిన ఫోటోలో సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకొని ఈరోజు నియోజకవర్గ లోకేష్ గారిని కలవడం జరిగింది, నియోజకవర్గ అభివృద్ధి గురించి చర్చించాము, నియో నియోజకవర్గానికి రావాల్సిన నిధుల గురించి చర్చించాము, మా ఇద్దరి మధ్య చర్చ మంచి సానుకూలంగా జరిగిందని ఎవరెవరైతే పోస్ట్ చేసుకుంటారో వాళ్ళందరికీ క్లాసులు అవుతున్నట్టే లోపల. అదే మీకు గుర్తు. అంటే లోపల ఏదైనా జరగని, బయట మాత్రం ఆ ప పబ్లిక్కి ప్రజలకి ఏం ఏం సందేశం ఇస్తారు? మేము వెళ్ళి కలిసాము, నియోజకవర్గ అభివృద్ధి గురించి చర్చించాము, పార్టీ పరిస్థితుల గురించి చర్చించాము, కార్యకర్తల నామినేటెడ్ పదవుల గురించి చర్చించామని షో చేస్తారు. కానీ లోపల జరిగేది తలంట అనమాట. అలా కొంతమంది కొంచెం సీరియస్గా జరుగుతుంది. కొంతమంది ఎమ్మెల్యేలు లోకేష్ గారే మాట్లాడుతున్నారు, లోకేష్ గారు నెక్స్ట్ లెవెల్లో చేస్తున్నారు, డీల్ చేస్తున్నారు అనమాట. ఇలా రోజుకు ఒక నలుగురు ఎమ్మెల్యేలని ఈ ఈ వారం రోజుల్లో కంప్లీట్ చేసేయాలనేది టార్గెట్. ఎందుకంటే అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంటింటికి వెళ్తారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వన్ ఇయర్లో చేసిన మంచిని చెప్పడానికి ఇంటింటికి ఊరూరా వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు వీళ్ళ మీద ఉన్న నెగిటివిటీ ఏమైనా ఉన్నా పోగొట్టుకునే అవకాశం అది. సో వాళ్ళకి తెలియకుండా కూడా కొన్ని జరిగి ఉంటాయి కాబట్టి దాన్ని కూడా సరిదిద్దడానికి చూస్తున్నారు. ఇట్లా దాదాపుగా అరవై ఎనిమిది మంది విషయంలో కొంచెం సీరియస్ ఎలిగేషన్స్ ఉండేసరికి ప్రతిరోజు ఈ క్లాసులు జరుగుతున్నాయి అన్నమాట. Thank you.